దేవుని నామానికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. దేవుని నామానికే మహిమ. సామెతల గ్రంథమును సొలొమోను రాస్తూ ఉన్నాడు. మరి ఈయన యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును అని రాస్తూ ఉంటున్నాడు. నమ్మకము, మనమందరము కూడా ఏలోక సంబంధంగా స్నేహితులని, బంధువులని నమ్ముకుంటాం. కొన్నిసార్లు మన ఉద్యోగాలను, వ్యాపారాలను నమ్ముకుంటాం కదా. అంటే వాటి మీద ఆశ పెట్టుకొని వాటి మీద ధ్యాస ఉంచుకుంటాం. నమ్మిన వారు అనేకమైన వాటి మీద నమ్మిక ఎంచుకుంటాం. కానీ ఇక్కడేమంటే యెహోవా యందు నమ్మిక ఎంచువాడు వర్ధిల్లుతాడట. హల్లెలూయా. మనుషుల యందు నమ్మిక ఎంచున్నవాడు నమ్ వర్ధిల్లుతాడని వాక్యం రాయలేదు. సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు, సమస్తమును చేయగలిగిన దేవుడు, జీవము కలిగిన దేవుడు, మహోన్నతుడు, మహాధికారి అయిన దేవుణ్ణి అనగా యెహోవా యందు నమ్మిక ఉంచాలి అని వాక్యం సెలవిస్తుంది. వర్ధిల్లడము అంటే అభివృద్ధి చెందడం. నా ప్రియమైన వాళ్ళారా, నమ్మకం అనేది ఒక వ్యక్తిని పూర్తిగా నమ్మడం. ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా ఆయనే చేస్తాడు అని నమ్మడం. ప్రతిదానికి ఆ వ్యక్తి మీద ఆధారపడడం అని అర్థం. ఈరోజు ఈ ఉదయకాలమున అన్నీ చేయగలిగిన దేవుని నువ్వు నమ్ముతుంటున్నావా? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఆధారపడడం అనగా ప్రతిరోజు ఒక నూతనమైన అనుభవంను మనం పొందుకోవడమే. సొలొమోను అంటాడు, ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎటువంటి శోధనని చుట్టూ ఉన్నా ఒకటి నేర్చుకో, దేవుని నమ్మడం. అవును, యెషయా గ్రంథము పన్నెండో అధ్యాయము రెండో వచనంలో మనము చూస్తే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడు వగు దేవా, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే, నాకు బలము ఆయనే, నా కీర్తనాస్పదము ఆయన, నా రక్షణాధారము ఆయనే.
నేను భయపడక ఆయన మాత్రమే నమ్ముకొనుచున్నాను. ఎంత చక్కగా దేవుని వాక్యంలో చెప్తున్నారు కదా. నేను భయపడను, కానీ దేవుని మాత్రమే నమ్ముకుంటాను. ఎప్పుడైతే ఆ స్థితికి నువ్వు వస్తావో దేవుడు నిన్ను వర్ధలింప చేస్తాడు, అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడు. నా ప్రేమ ప్రియమైన వాళ్ళారా, బైబిల్ గ్రంథంలో చాలా మంది సేవకులు, భక్తులు ఉన్నారు. వారు దేవుని మీద ఆధారపడ్డారు, నమ్ముకున్నారు కదా. వారి యొక్క పరిస్థితుల్లో, వారికి ఉన్న ఇరుకులు ఇబ్బందుల్లో, వారి బలమును బట్టి, వారి యొక్క జ్ఞానమును బట్టి, వారి శక్తిని బట్టి వాటి మీద వారు ఆధారపడలేదు. కానీ యెహోవా యందు నమ్మిక ఉంచారు. అబ్రహామును దేవుడు పిలిచాడు కదా. అబ్రహామును తన దేశాన్ని, తన తండ్రి ఇంటిని, తన బంధువులందరినీ వదిలిపెట్టి దేవుడు రమ్మన్నాడు. అబ్రహాము దేవుని నమ్మాడు. దేవుని నమ్ముకొని అన్ని వదిలిపెట్టి వచ్చేశాడు. దేవుడు అతని వర్ధిల్లింప చేశాడు. అబ్రహాముకి ఏది తక్కువ లేదు, సమృద్ధిగా దేవుడిచ్చాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఏ స్థితిలో ఉండాలో తెలీదు. అయినను యెహోవా యందు నమ్మిక ఉంచాడు. అబ్రహామును, అబ్రహాము సంతతిని దేవుడు ఆశీర్వదించాడు, వర్ధిల్లింపజేశాడు. ఒక అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని బట్టి దేవుడు వారి వంశమునంతటిని కూడా ఆశీర్వదించాడు, వర్ధలింపచేశాడు. నోవా దేవుని యొక్క మాటను విన్నాడు, దేవుని నమ్మాడు. ఓడ కట్టమంటే కట్టాడు. దేవుని నమ్ముకొని దేవుని మీద ఆధారపడ్డాడు. అందరు హేళన చేస్తున్నారు, వర్షం కురుస్తుందంటే ఎవ్వరు నమ్మడం లేదు. నోవా అతని కుటుంబము దేవుని నమ్మారు, నమ్మిక ఉంచారు. దేవుడు చెప్పింది ఏదో అది చేశారు. భూమి మీద ప్రతిదీ తుడిచివేయబడింది, కానీ నోవాహు కుటుంబము రక్షింపబడింది. హల్లెలూయా. దేవుడు వారి కుటుంబంను వర్ధలింప చేశాడు, ఆశీర్వదించాడు. నా ప్రియమైన వార్లారా, నమ్మకం ఆయన మీద మాత్రమే ఉంచాలి. యోబు సమస్తాన్ని కోల్పోయాడు ఒక్క రోజులోనే.
టెస్టింగ్ టైం, పరీక్షా కాలము, పరీక్షిస్తున్నారు. కానీ యోబు ఎక్కడ కూడా తన నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. దేవుని మీద మాత్రమే నమ్మకం ఉంచాడు. దేవుని వైపు మాత్రమే చూస్తూ ఉన్నాడు. ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా దేనిని ఆయన పట్టించుకోలేదు. కేవలం దేవుని వైపు మాత్రమే చూడగలిగాడు. ఆ రీతిగా దేవుని వైపు చూడగలిగాడు కాబట్టి, నమ్మకం ఉంచుకున్నాడు కాబట్టి అతని స్థితిని దేవుడు తిరిగి ఇచ్చేశాడు. ఏ రీతిగా? రెండంతులుగా డబల్ వర్ధిల్లాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు దేని నమ్ముతున్నావు? దేని మీద నమ్మకం ఉంచున్నావు? యెహోవా యందు నమ్మిక ఉంచితే వర్ధిల్లుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. నువ్వు నమ్ముతున్నావా నీ దేవుణ్ణి, లేక అవిశ్వాసంతో ఉన్నావా? దావీదు కావచ్చు, రూతు కావచ్చు, హన్నా కావచ్చు, పౌలు కావచ్చు, మోషే కావచ్చు, షద్రక్ మెషక్ అబేద్నెగోలు దానియేలు కావచ్చు, నమ్మకాన్ని ఎక్కడ కూడా కోల్పోలేదు. వారు నమ్మిన దేవుడు గొప్పవాడని నిలబడ్డారు. షద్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలోనికి వేశారు. వారు వారి దేవుని నమ్ముకున్నవారు, దేవుని వైపే చూశారు. కానీ వారి ప్రాణానికి హాని కలుగుతుంది, చచ్చిపోతారని కూడా భయం లేకుండా వారు దేవుని వైపు మాత్రమే చూశారు, నమ్మిక ఉంచారు. మా దేవుడు ఈ వేడిమి గల అగ్నిగుండంలో నుండి రక్షించుటకు సమర్థుడు. రక్షించినా రక్షించకపోయినా రాజా నీ విగ్రహానికి మేము మ్రొక్కమని ధైర్యంగా ఆన్సర్ ఇవ్వగలిగారు. ఆ నమ్మకం వారికి ఉంది కాబట్టి దేవుడు నమ్మిన వారిని రక్షించి ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఈరోజు చిన్న చిన్న శ్రమలకే, చిన్న చిన్న వేదనలకే, చిన్న చిన్న దుఃఖాలకే భయపడి దేవుని నమ్ముకోకుండా దేవుని వదిలిపెట్టేస్తుంటున్నాం. అవిశ్వాసం జరుగుతుందా? నాకెందుకు జరుగుతుందిలే, దేవుడు చేసేవాడు కాదు, ఇంతేనా జీవితం అని నువ్వే నిర్ణయించుకుంటున్నావు. కానీ యెహోవా యందు నమ్మిక ఎంచుకుంటే యెహోవా నిన్ను వర్ధలింప చేస్తాడు. దావీదు గొర్రెలు కాసుకునే వ్యక్తి దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని నమ్మాడు. యుద్ధ భూమిలోనికి దేవుని కలిగి వెళ్ళ వెళ్ళాడు. దేవుడు నాకు సహాయం చేస్తాడనే నమ్మకంతో వెళ్ళాడు. గొల్యాతు అనే వ్యక్తిని హతమార్చగలిగాడు.
ఈరోజు మనము కూడా నమ్మకము దేవుని మీద ఉంచాలి. పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నా కూడా, పరిస్థితులు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా, చుట్టూ ఉన్న వారు ఎన్ని రకాలుగా మన గురించి మాట్లాడుతున్నా కూడా వాటిని లక్ష్య పెట్టక జీవము కలిగిన దేవుని వైపు మాత్రమే మనం చూడాలి. జీవము కలిగిన దేవుని వైపు మాత్రమే చూస్తూ, దేవా నేను నిన్ను నమ్ముకుంటున్నాను, వీటి దేనికి నేను భయపడను, నిన్నే నేను నమ్మి ఉన్నాను, నీ వంటి వారు ఎవరు లేరు ప్రభువా, నువ్వు మహత్కార్యములు అద్భుత కార్యములు చేసే దేవుడవు, నిన్ను నమ్మిన వారిని నిన్ను వర్ధలింపజేస్తావు, నీ వాక్యం సెలవిస్తుంది కదా, ఆ వాగ్దానాన్ని నేను ఎత్తి పట్టుకుంటున్నాను అని దేవుని అడుగు. వాగ్దానాల మీద ఆధారపడు, విశ్వాసముంచు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను చేసి నిన్ను కూడా వర్ధిల్లింప చేస్తాడు. హల్లెలూయా. ప్రతి విషయంలో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, వస్తుపరంగా దేవుడు నీకు వర్ధిల్ల నువ్వు వర్ధిల్లడానికి కృపను చూపుతాడు. నువ్వు చేయాల్సింది ఏమిటంటే ఆయన మాత్రం మా ఆయన మీద మాత్రమే నమ్మిక ఉంచాలి. రెండు పడవల మీద ప్రయాణం చేయలేము కదా, ఒకటి లోకం వైపు, ఒకటి దేవుని వైపు. నీ విశ్వాసము, నీ నమ్మకత్వము కేవలం దేవుని మీద మాత్రమే ఉండాలి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు కదా. నువ్వు నమ్మితే దేవుని కార్యాలను చూస్తావు. వర్ధిల్లింప చేస్తాడు, గొప్ప చేస్తాడు, లేవనెత్తుతాడు, నీ కుటుంబాన్ని బలపరుస్తాడు, దీవిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. చూసారు కదా దేవుడు ఎంత గొప్పవాడని. మరి ఆయన మనలను ఈ ఉదయకాలమున వర్ధలింప చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మరి నువ్వు యెహోవా మీద మాత్రమే నమ్మిక ఉంచుకో, అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రము దేవుడని నమ్మిక ఉంచి ఆయన దగ్గరికి రా. ఆయన నీ జీవితాన్ని సరిచేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.